మీ అందరికి ఒక గుడ్ న్యూస్ ఏంటో తెలుసా మొదటి మూడు నెలలు మీ అందరికీ ఉచిత వైద్యం అందిస్తాం వీలైనంత త్వరలో లండన్లో ఉన్న హాస్పిటల్స్ తో అప్ అయ్యి మీ అందరికీ శాశ్వతంగా ఉచిత వైద్యం అందించడమే నా కళ లక్ష్యం గమ్యం ఈ పొగడ్తలు ప్రశంసలన్నీ నాకు కాదు మీ యొక్క దళపతి నాకు ఏం మాట్లాడాలో తెలవట్లేదు అయినా నా మనసులో అణచిపెట్టుకున్న విషయాన్ని మీ అందరికీ చెప్పేసి వెళ్తాను ఓ మనిషికి తింటానికి తిండి ఉంటానికి ఇల్లు కట్టుకోవడానికి గుడ్డ తాగడానికి నీళ్లు ఇవి మాత్రం ఉంటే మనిషికి చాలా నిన్నాళ్ళు అనుకునేవాడిని కానీ వీటన్నిటికంటే ముఖ్యమైనది ఒకటి ఉంది అదే ప్రాణం ప్రాణం ఉన్న మనిషికే కదా ఈ కోడు గుడ్డ నీళ్లు ఇవాళ మన ఊళ్ళో గుడి ఉండాల్సిన చోట పెద్ద ఆసుపత్రి ఉంది దేవుడు ఉండాల్సిన చోట మన డాక్టర్ అయ్యి ఉన్నాడు దేవుడు ఎప్పుడు తన కాడికి వచ్చేవాళ్ళు నలుప ఎరుప పొట్ట పొడుగా ఉన్నోడా లేనోడా అని తేడా సోపకుండా ఉంటాడో అదే విధంగా మన ఆసుపత్రిని నమ్ము వచ్చేటోళ్ళందరినీ ఆలకాడ సిల్లిగా వాసించకుండా వాళ్ళకేం అవసరమో అది సయ్యాలి అటు సేతరణ నమ్మకం నాకుంది

మన హాస్పిటల్కి అవసరమైన ముఖ్యమైన ఫ్యూ ఎక్విప్మెంట్స్ లైక్ సిఎస్ త్రీ థౌజండ్ బ్లడ్ సెల్ సెపరేటర్ ఇంప్లాంటబుల్ కార్డియో ఎలక్ట్రో కార్డియోగ్రామ్ ఇంకా కొన్ని స్కానర్స్ ఇవన్నీ లండన్ నుంచి ఇంపోర్ట్ చేసుకోవాలి ఇవి ఒక డాక్టర్ నేమ్లో ఉన్నప్పుడు మాత్రమే సబ్సిడీ ఇస్తారు మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే కొంచెం తక్కువ ధరకు వస్తా తీసుకోండి అందులో ఒక చిన్న చిక్కు ఉంది ఈ హాస్పిటల్ ఇప్పుడు ఊరు ప్రజల అభిష్టంతో మీ పేరున ఉంది అదే డాక్టర్ పేరు ఉంటే అవి తీసుకోవడానికి వీలు పడుతుంది అంతే కదా నన్ను ఏం చేయమంటారో చెప్పండి శేషాద్రి ఈ డాక్యుమెంట్ లో ఒక్క సంతకం మీరు పెట్టారంటే సార్ ఇవ్వండి పెట్టేస్తాను నాకు ఒకే ఒక ప్రమాణం చేయండి ఇక ముందు ఈ ఊళ్ళో ఒక్క ప్రాణం కూడా అనారోగ్యంతో పోకూడదు భార్గవ్ ఇట్స్ మై రెస్పాన్సిబిలిటీ ఇంకేంటి చుట్టుపక్కల అన్ని ఊళ్ళోకే మన ఆసుపత్రికి మంచి పేరన్న దుర్గి గులజాల రెంట చింతలు ఊడుంటూ ఈయన కూర్చొని అదిగాక మన పెద్ద దాకా ఉన్నాడే మంచి హస్తవాసన పేరు సంపాదించాడను డిజగ్గానా నీ వల్లే అన్న అరుజుకో గోయి ఐ సి డిజల్ కా యవనం తిరగబెట్టిందా పట్ట పగలు నట్టింట్లో కూలింగ్లో సెట్టుకొని అది తిరిందే మన ఆస్పత్రిలోనే కళ్ళ ఆపరేషన్ చేసింది నీకు పుట్టబోయే బిడ్డలందరినీ నా కళ్ళ ఆరా చూసే వరకు నా సోపు తీమాక సామి అంటూ ఈ అరబద్రుని ఏడుకొని రోజే లేదు నేను కొలిసే దేవుడు నీ రూపంలో వచ్చి నాకు కంటి చూపునిచ్చాడు నువ్వు దేవుడు అయ్యా అది ఇది అని పొగిడి నన్ను ఎత్తేసి ఏడిపిస్తున్నావు వద్దు నిబ్బరంగా కూలింగ్ గ్లాస్ పెట్టుకుని జయప్రద లెవెల్లో కూసినవే అరే పారా

ఆనందంలో తేలిపోతున్నట్టున్నా అవునే మనం ఎవరికైనా మంచి చేసినప్పుడు ఆనందం ఉంటుంది చూడు ఇంతటితో ఆకూడదు దీని మల్లేనే ఆస్పత్రులు ఇంకా ఎన్నో కడదాం కాదు కాదు ఇండియా మొత్తం కట్టేద్దాం ఆసుపత్రి కట్టొచ్చు కానీ మన డానియల్ సామి లాంటి మంచి డాక్టర్లు దొరకలుగా మరి ఏంటి తప్పి మన ఇంత మాట మన భార్గవ్ని డాక్టర్ చదువు చదివిద్దాం ఇడిగో లోపల ఉండి నన్ను లెఫ్ట్ రైట్ అంటూ తంతునాడే వీడిని డాక్టర్ ని చేద్దాం ఓహో సూపర్ తర్వాత పద్దెనిమిది మందిని కూడా డాక్టర్లను చేసి ఇండియా మొత్తం ఉచిత వైద్య సేవలు అందిద్దాం కొత్త పథకం అవుతుంది మా అమ్మని పోటీలో గెలిచినట్టు అవుతుంది లెక్క తంతుందే ఎక్కడ ఇండియాలో మొత్తం ఇరవై రెండు రాష్ట్రాలు ఉన్నాయి కదా రాష్ట్రానికి ఒకటి అనుకున్నా కూడా రెండు తగ్గుతున్నాయా రెండే కదా Manenfredne dem de la petit. Aixòç? Aixòç. అంతా నార్మల్గా నా మొహం చూసి ఏమనుకుంటున్నావు జీసస్ క్రైస్ట్ మదోథెరేసా నైట్ హింగిల్ మెడిసిన్ ఇస్ నాట్ అర్వీస్ టు బిజినెస్ ఆఫ్ దిస్ వరల్డ్ నార్మల్ డెలివరీ అంటే ఏమవుతుంది ఇవాళ ప్రసవం రేపు డిశ్చార్జ్ వాళ్ళు సంతోషంగా కడుపు చేసుకుని ఆనందంగా ఇక్కడికి వస్తారు మనం యాభై రూపాయలు తీసుకొని వాళ్ళకి మంత్రస్థానం పనిచేస్తే పిల్లలతో హ్యాపీగా అదే సిసేరీన్ అయితే వాళ్ళు పది రోజులు మన హాస్పిటల్లోనే ఉంటారు ఫీజ్ ప్లస్ రూమ్ చార్జ్ ముప్పై ఏళ్ల తర్వాత ఈ లోకం ఎలా ఉండబోతుందో చెప్పనా ఐదు రూపాయలు తీసుకుని వైద్యం చేసే డాక్టర్ ఈ లోకం పసలిని వాడు ఉంటుంది ఐదు వేల రూపాయలు అన్యాయం అడిగే ఎక్స్పోర్ట్ అంటూ టోకన్ తీసుకుని క్యూలో నుంచి కళ్ళు కాళ్ళు నోరు ముక్కు పళ్ళు ఎముకలు ఇలా ఒంట్లో ఉన్న ఒక్కో పార్టీకి హాస్పిటల్స్ తయారవుతాయి ఒక్కో హాస్పిటల్లో జనం నిండిపోతారో రోగాలు రోగిస్తూనే ఈ బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ ఇట్ విల్ ఇంక్రీజ్ ఇంక్రీజ్ ఈ బతుకే నిజమైన బతుకని నలుగురు చెప్పుకుంటారు ఇలా బతకడం వల్లే జీవితం రోగాలమయమైందని నిదానంగా తెలుసుకుంటారు డాక్టర్ బయట వాళ్ళకి మీరు అన్నది ఓకే వై విజయ్ కదా ఫోల్ దళపతి సరైన వ్యక్తి ఇప్పుడు దళపతి భార్య కేసి చేరినంటే ఊళ్ళో అందరూ అదే ఫాలో అవుతారు ఈ విషయాలన్నీ పెద్దవాళ్ల ద్వారానే అలవాటు చేయాలి దళపతితో నేను మాట్లాడతాను యున్ హ్యాండిల్ నో స్మెల్ రిపోర్ట్ మార్చే ఒంబలిక్కలు కోర్టుకోల్ ఆఫ్ అని చెప్పు ఓకే ఇంతవరకు ఆ పని చేయలేదు ఆవిడతోనే మొదలెట్టు అర్జున్ ఇప్పుడు సిసేరియన్ అంటే నువ్వు షాక్ అవుతున్నావు కదా మార్క్ మై వర్డ్స్ ఇంకో ముప్పై ఏళ్ల తర్వాత నార్మల్ డెలివరీ అంటే అందరూ షాక్ అవుతారు సిసేరియన్ సిద్ధం చేయి మొదటి డెలివరీ అప్పుడు కూడా నొప్పి ఇలాగే వచ్చింది తెలుసు మిస్సెస్ బార్గవ్ కానీ ఈ డెలివరీలో కొన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయి ఉంబలికల్ కోట్ కోలాప్స్ సారీ సారీ బొడ్డు పేగు బిడ్డ మెడ చుట్టూ ఫుల్గా చుట్టుకుని ఉంది అంటే అట్ ద టైమ్ ఆఫ్ డెలివరీ వెన్ ద మద పుషస్ ద చైల్డ్ బొడ్డు పేగు బిడ్డ మెడ చుట్టూ బిగుసుకుంటుంది దళపతి సి మనకి వేరే ఆప్షన్ లేదు సిజేరియా డాక్టర్ డాక్టర్ నన్ను నన్ను ఇప్పుడు ఏం చేయమంటారు ఏం లేదు ఇందులో ఒక సంతకం పెడితే చాలు డాక్టర్ ఏం చేస్తున్నా ముందు ఏం చేయబోతున్నామో పేషెంట్ కి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసి భయపెట్టకుండా చూడండి ఇది మీ బిడ్డ యొక్క పొజిషన్ ఇక్కడ చూడండి బిడ్డ మెడఫుల్గా బొడ్డు పిక్క చుట్టుకుంటుంది సో నార్మల్ డెలివరీకి ఛాన్సే లేదు ఆయంతో ఆయంతో చెప్పారా దళపతికి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను వారు యాక్సెప్ట్ చేసి సంతకం కూడా పెట్టారు సి ఇప్పుడు మీరే చెప్పాలి డాక్టర్ అర్జున్ అరస్ సిసేఫ్ అన్నా అక్కడిని లోపలికి తీసుకెళ్ళారన్నా తాగడానికి మంచి నీళ్లు బాబుకి మార్చడానికి బట్టలు ఇందులో ఉన్నాయన్న నేను వెళ్ళి టిఫిన్ తీసుకొస్తా అన్న వస్తాను అన్నా అన్నా అమ్మ ఎప్పుడు వస్తుంది వస్తుందిరా తమ్ముడు బాబా ఎప్పుడు వస్తాడు వాడు కూడా వాడు కూడా అంతవరకు నువ్వు మంచి పిల్లల బుద్ధిగా ఉండాలి చెప్పు నాకేం కథ తెలుసురా కథ నా ఐసు ఐస్ తనొక దేవతబ్బా మన ఇంట్లో ఉంది ఓ బియ్య కొట్టి క్యాలెండర్ అందులో లక్ష్మీదేవ్ ఫోటో ఉంది చూసావుగా అదే తను తన తోలుంది చూడు మెరిసిపోది పొట్ట కోసిన అక్షరం ముఖరానోడు గురించి నువ్వు ఎప్పుడైనా విన్నావా ఆయన నేను భయంకరమైన ఆ తడుస్తున్నానని పక్కనే ఉన్న కాలేజీలోకి వెళ్ళాను ఆ రోజేరా తనని చూసింది మన సేవలో పడ్డం అదే మొదటిసారి చూడ్డం కళ్ళల్లో నవ్వు నింపుకొని బాన్లో తడిసి తనతో పాటు చదువుకునే వాడతా ఆడుకుంటూ నేను అప్పుడు అనుకున్నాను రా చేసుకుంటే తన్నే చేసుకోవాలి లేదంటే జీవితం అంతా ఆంజనేయ సాభలా ఉండాలి అని లేదా బండి మీద జమ్మున చుట్టూ తిరిగి తిరిగి పట్టేశా ఇలా మాట మాట కలిపి ఊసలాడుకుని ఏవో సినిమా కథలు చెప్పి మీ అమ్మ నొప్పించి లైన్ లో పెట్టేశా సింగ్ ఆ లైన్ కట్ చేసి పారేశాడు అదే నీ పంజాబ్ తాత పేవకు మీ అమ్మను పంజాబ్ ఎత్తకపోయాడు మనం ఊరుకుంటావా పంజాబ్ పోయి మీ అమ్మని నేను ఎత్తకొచ్చా మెల్లమెల్లగా కొంచెం మనసు మార్చుకున్నారు నువ్వు పుట్టావు రే భార్గవా నువ్వెట్ట పుట్టావు చెప్పనా పంజాబ్లో ఎట్లాంటి వసతి లేని గ్రామంలో నడి ఎండలో నాలుగైపులా బట్టలు చుట్టి ఎవరో నలుగురు ఊరు పేరు తెలియని ఆడాళ్ళు ప్రసవం పోస్తే నువ్వు పుట్టావు నీ తమ్ముడు చూసావా ఆ అయ్యే కట్టిన ఆసుపత్రిలో జమ్మను పుడతను